అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. ఎముకలు చిట్లిపోతాయా, విరిగిపోతాయా, లేదా వాటిని ఎట్లా గుర్తుపట్టాలి? నిజంగా చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే క్లియర్ కట్గా కనపడింది అనుకోండి, ఎవరైనా చూసి చెప్పగలుగుతారు ఇది విరిగిపోయింది లేదా విరిగిపోలేదు. చిట్లడం కానీ, చిన్న అడుగుతూ ఉంటారు కదా, హెయిర్ లైన్ క్రాక్స్ కానీ, చిన్న చిన్న క్రాక్స్ కానీ అయింది అంటే అది గుర్తుపట్టడం చాలా కష్టం. కేవలం అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. అందుకని ఎప్పుడు విరిగిపోతుంది, ఎప్పుడు క్రాక్స్ వస్తాయి అన్న విషయాన్ని మనం అబ్జర్వ్ చేస్తే మొట్టమొదటిగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఒక అన్అకస్టమ్డ్ యాక్టివిటీ, అంటే మన వల్ల కాని పని. యూజువల్గా ఏమవుతుందంటే తక్కువ టైంలో ఎక్కువగా బోన్ని కానీ జాయింట్ని కానీ వాడడం, ఇది ఒక అన్అకస్టమ్డ్ యాక్టివిటీ. అంటే పది నిమిషాలలో నడవాల్సిన నడకని రెండు మూడు నిమిషాలలో నడవడం, మనకు అవసరం లేకుండా ఏదైనా హైట్లోంచి దూకాల్సి వచ్చినప్పుడు దూకేయడం, లేదా మనకు అలవాటు లేకుండా కంటిన్యూస్ ఒక పది పన్నెండు కిలోమీటర్లు నడవడం. సో ఇటువంటివన్నీ ఒక అన్అకస్టమ్డ్ యాక్టివిటీ కిందికి వస్తాయన్నమాట. అటువంటప్పుడు ఏమవుతుందంటే బోన్కి ఉన్న ఎండ్స్లో పై భాగాన్ని మెటాఫైసియల్ ఏరియా అంటారు, మధ్యలో భాగాన్ని డయాఫైసియల్ ఏరియా అంటారు అడల్ట్ బోన్స్ని. సో ఎప్పుడైతే ఆ మెటాఫైసియల్ ఏరియాకి డయాఫైసియల్ ఏరియాకి మధ్యలో జంక్షన్ ఉంటుందో ఆ జంక్షన్లో క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది, హెయిర్ లైన్ క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. యూజువల్గా రెగ్యులర్గా కాస్త వయస్సు పైబడిన వాళ్ళల్లో అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే గుర్తుపట్టేస్తారు ఎవరైనా కానీ. ఒక ఫంక్షన్కి వెళ్తారు, ఆల్రెడీ కొంత మోకాళ్ళ అరుగుదల ఉంటుంది, కొంత ఎముకల్లో బలహీనత ఉంటుంది, అంటే ఆస్టియోపోరోసిస్ ఉంటుంది, ఆస్టియో ఆర్థరైటిస్ ఉంటుంది. అటువంటప్పుడు అనుకోకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత లిఫ్ట్ పనిచేయకపోవడము, లేదా ఇప్పుడు చూస్తారు కదా మల్టీ మల్టిపుల్ ఫంక్షన్స్ ఒకే హాల్లో ఉన్నప్పుడు అనుకోకుండా వేరే హాల్లోకి పోవడము, ఇటువంటిది. అంటే ఫస్ట్ ఫ్లోర్ అని తెలిసేసి లిఫ్ట్ పనిచేయట్లేదు అని చెప్పేసి మెట్లు ఎక్కేటప్పుడు లేదండి మూడో ఫ్లోర్ అని చెప్తారు, లేదా రెండు అని తెలిసినప్పుడు నాలుగు అని చెప్తారు, లేదా కిందికి వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి లిఫ్ట్ పనిచేయదు. ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఇటువంటి అయినప్పుడు ఏమవుతుందంటే టకటక ఆ పని ఒత్తిడిలోనో లేకపోతే ఆ ఫంక్షన్ హడావిడిలోనో ఉన్నప్పుడు మైండ్ డైవర్ట్ అయినప్పుడు ఏమి తెలీదు. ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే పెయిన్ స్టార్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ హెయిర్ లైన్ క్రాక్కి మాత్రమే. ఎక్కడికో వెళ్తారు, యూజువల్గా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు దగ్గరలో ఉన్న మెడికల్ షాప్నో, దగ్గరలో ఉన్న డాక్టర్నో, అందుబాటులో ఉన్న స్పెషలిస్ట్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. సో ఒక పెయిన్ కిల్లర్ అనేది యూజువల్గా ఫస్ట్ మోడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్. ఆ పెయిన్ కిల్లర్ ఇచ్చిన తర్వాత కాస్త ఉపశమనం వస్తుంది. ఏం చేస్తారు, మళ్ళీ నడవడం మొదలు పెట్టేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే పెయిన్ పెరిగిపోతుంది. ఎక్స్రే తీయిస్తారు, ఎక్స్రే నార్మల్గా ఉంటుంది, ఎందుకంటే హెయిర్ లైన్ క్రాక్ కాబట్టి. అదృష్టమో దురదృష్టమో ఒక బిజీగా ఉన్న ఓపీడీ దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు కానీ పర్ఫెక్ట్గా ఎగ్జామిన్ చేయలేకపోతే, అన్ని ప్లేస్లో జరుగుతుంది అని చెప్పట్లేదు, బట్ ఒక percentage of things still happening కాబట్టి నా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో ఇటువంటి వాళ్ళని నేను చూస్తున్నాను కాబట్టి ప్రాక్టికల్ అనుభవంతో మాత్రమే చెప్తున్నాను. చూసిన తర్వాత ఏమిటంటే ఎక్స్రే తీస్తారు, నార్మల్గా ఉంది, ఏదో మైల్డ్ అరుగుదలమ్మా అని మందులు రాస్తూ ఉంటారు. సో అట్లానే కంటిన్యూ అయ్యి మళ్ళీ ఇంకొకసారి మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు వస్తే ఆ ఫ్రాక్చర్ కాస్త కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. లేదా అట్లా నడవడం వల్ల మూడు వారాల తర్వాతనో నాలుగు వారాల తర్వాతనో బయటపడే అవకాశం ఉంది. మనకి బాగా అనుభవం ఉండి stage three stage four osteoarthritis మధ్యలో ఉండి, లేదా స్టేజ్ ఫోర్ ఎర్లీ స్టేజ్లో ఉండి మనకి బాగా నమ్మకం ఉన్న ప్లేస్కి వెళ్ళినప్పుడు అరుగుదల ఎక్కువగా ఉంది, మనం మందులు వాడితే తగ్గట్లేదంటే జాయింట్ రీప్లేస్మెంట్ స్థాయికి కూడా పోయిన కేసులు నేను చూశాను. అంటే హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్లో ఉండే వివిధ రకాలైన అనుభవాలు నాకు పేషెంట్లతో ఉన్న అనుభవాలు మీకు చెప్తూ ఉన్నాను. అక్కడ ఏమైపోతుందంటే ఆ మెటాడయాఫేషియల్ జంక్షన్లో పెయిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఒక హెయిర్ లైన్ క్రాక్ అనేది బయటపడుతూ ఉంటుంది. సో ఇట్లా ఎక్కడైతే osteoporosis and osteoarthritis coexisting ఉంటాయో అక్కడ హెయిర్ లైన్ క్రాక్చెస్ వచ్చే అవకాశం ఉంది. ఒక అన్అకస్టమ్డ్ యాక్టివిటీ చేసినప్పుడు హెయిర్ లైన్ క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. బోన్స్ బాగా వీక్గా ఉండే ఏరియాలో అంటే రిస్ట్ జాయింట్ కానీ, స్పైన్ కానీ, తర్వాత upper end of leg tibia కానీ, లేకపోతే పాదాలలో కానీ హెయిర్ లైన్ క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కడన్నా ఎగిరి దూకడం లాంటి యాక్టివిటీ చేసినప్పుడు హీల్ బోన్స్లో ఉండే అవకాశం డెఫినెట్గా ఉంది అన్నమాట. సో హెయిర్ లైన్ క్రాక్స్ అనేది సర్వసాధారణం, చాలా రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. దాన్ని పూర్తిగా ట్రీట్మెంట్ చేసే విధానం వేరు. మీకు కానీ ఒక పెయిన్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా తగ్గకపోతే పరీక్ష నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఇంకా డీప్గా ఎగ్జామిన్ చేయించుకోవడం కానీ ఎప్పుడు కూడా వెనుకంజ వేయకూడదు. అది కానీ కంప్లీట్ అయిపోయిందంటే రేపు భవిష్యత్తులో ఏ ఆపరేషన్కో ఏ క్రానిక్ పెయిన్కో దారి తీసిందంటే ఇబ్బంది పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని మీకు నొప్పి వచ్చినప్పుడు మీరు తీసుకున్న ట్రీట్మెంట్ కానీ తగ్గకపోతే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్కి కానీ ఇన్వెస్టిగేషన్ వెళ్ళడం అనేది చాలా ఉత్తమం.